బ్రహ్మాండం మీ ఆలోచనని నిజమని నమ్ముతుంది. Universe మీ ప్రతి ఆలోచనని మీ ముందు తీసుకొస్తుంది. ఇంకా మీరు ఏది ఆలోచిస్తున్నారో అది మీ ముందు ఉంచుతుంది. అది ఎలా అంటారా? మీరు ఏదైతే ఎక్కువ సమయం వరకు మాటి మాటికి ఒక విషయం గురించి ఆలోచిస్తున్నారు, దాని గురించి ఎక్కువసార్లు అది నిజమని నమ్ముతుంది విశ్వం. ఆలోచనలే జీవితం. స్వామి వివేకానందజీ చెప్పినట్టు మీ విచారణలు అవే మీ జీవితం, మీ ఆలోచనే మీ జీవితం. ఏది కావాలో దాన్ని ఎవరికున్నా సరే అది దాన్ని ప్రేమించాలి, హ్యాపీ అవ్వాలి. లా ఆఫ్ అట్రాక్షన్ తయారీ ఇలా చేయండి కదా, విజయం గోల పెట్టేలా. We are humans. మనం వాళ్ళు వీళ్ళు అన్నారంటే ఒక నిమిషం ఆలోచిస్తాం కదా. కొందరు ఇంకా ఎక్కువగా వెంటనే నెగటివ్ అయిపోతారు. వాళ్ళు అలా అన్నారు, ఇలా అన్నారు, అరే అని ఆలోచిస్తూనే ఉంటారు. వాళ్ళు వీళ్ళు అన్నది జరగదు. What you think, what you believe. మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో అదే జరుగుతుంది. ఈ రోజుల్లో ఈజీ, ముందు బుక్స్ మాత్రమే ఉండేవి. ఈ రోజుల్లో చక్కగా మీకు అవైలబుల్ అవుతున్నాయి అన్నీ. వినేటప్పుడు మీరు నమ్ముతున్నారు అంటేనే ఏదైనా మీకు జరుగుతుంది. అసలు ఇలా జరుగుద్దా, ఇలా అవుద్దా అని ముందు మనం ఏదేదో అనేసి నా జీవితంలోకి రావట్లేదు అంటే ఎలా వస్తుంది చెప్పండి? మీరు వేరొకరిని చూసి హ్యాపీగా లేరు, డబ్బును చూసి వేరొకరు పైకి వస్తుంటే జెలస్ అవుతున్నారనుకోండి, ఎలా అది మీకు దక్కుతుంది? నో, మీరు ఎప్పటికీ ఆ స్థాయికి చేరలేరు. విశ్వానికి అర్థమవుతోంది మీరు ఆ పొజిషన్ని ద్వేషిస్తున్నారు, ఆ హోదాని ఇష్టపడడం లేదనుకుంటుంది. అంత పైకి మీరు ఎప్పుడు ఎదగాలంటే మనం ప్రేమించాలి. డబ్బు కావాలి కదా అందరికీ. అయితే ఇచ్చేటప్పుడు, తీసుకునేటప్పుడు, వేరొకరికి వచ్చినప్పుడు కూడా మనం హ్యాపీగా ఫీల్ అవ్వాలి. హ్యాపీగా ఇవ్వాలి, తీసుకోవాలి. మీరు ఫీల్ అవ్వాలి. మీకు వచ్చినట్టు, మీకే వచ్చినట్టు, మీకే దక్కినట్టు. ఇదేనండి సీక్రెట్. అప్పుడు తప్పకుండా మీరు పొందుతారు. This is as simple as హోటల్కి వెళ్ళి మనం మెనూ చూస్తాము, ఆర్డర్ చేస్తాం కదా, వెయిట్ చేస్తాము, వస్తుంది అని మీకు తెలుసు, ఎంజాయ్ చేస్తారు. చాౌమీన్ ఆర్డర్ చేస్తారు, దోశ ఆర్డర్ చేస్తాం, ఇడ్లీ ఆర్డర్ చేస్తాం, వడ ఆర్డర్ చేస్తాం.
అది మనం తింటాం, ఎంజాయ్ చేస్తాం అని మనకు తెలుసు. ఆ హ్యాపీనెస్లో ఉంటాం కాబట్టి వెయిట్ చేస్తున్నంతసేపు మనం ఎక్సైట్ అవ్వం, వస్తుందా రాదా అని డౌట్ పడం. సో అలానే Universe మీతో అన్నీ చేయించుకుంటుంది. Universe అన్ని ప్లాన్స్ ఉన్నాయి, దాని ప్లాన్స్ దానికి ఉంటాయి. మీకు చింత అక్కర్లేదు, మీ దగ్గరకు అన్నీ వచ్చేస్తే అన్నీ తీసుకొచ్చి పెడుతుంది, అంతే. That is simple. Ask, believe, receive కదా. Ask, believe, action, receive. ఇప్పుడు ఎవరైనా ఇవి ట్రస్ట్ నమ్మకంతో చేస్తే చాలండి. దేవుడు స్కానర్ పెట్టాడు పైన. అంటే మనం ఆస్క్ అంటే అందరూ అడుగుతారు, ఇది చాలా ఈజీ కదా, అడగడం చాలా ఈజీ, రిసీవ్ చాలా ఈజీ, తీసుకోవడానికి అందరూ రెడీగా ఉన్నారు. మధ్యలో స్టెప్సే ట్రస్ట్, మధ్యలో రెండు ఉన్నాయి కదా, ఎవ్వరూ చెప్పరు, గుర్తుంచుకోండి. మధ్యలో ట్రస్ట్, మధ్యలో యాక్షన్ ఉంది, మధ్యలో ఇంకా రెండు ఉన్నాయి, మధ్యలో గ్రాటిట్యూడ్ ఉంది, సరెండర్ కూడా ఉంది. మన భావం ఏంటి? తీసుకోవడమా ఇవ్వడమా? అంటే ఓన్లీ మీరు తీసుకోవడం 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 అనుకుంటున్నారా, ఇవ్వాలి ఇవ్వాలి అనుకుంటున్నారా? అది చూస్తుంది Universe. గ్రాటిట్యూడ్ ఉందా లేదా అని చూస్తుంది. మనం దేనికైనా థ్యాంక్ఫుల్గా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, ఫీల్ అవుతూ ఉండాలి. ఆ భావాన్ని గుర్తుపడుతుంది, అంతే. I hope you understand what is law of attraction. ఆకర్షణ సిద్ధాంతం చాలా తేలిక, అర్థం చేసుకుంటే చాలు, దాన్ని టెక్నిక్స్ చేయక్కర్లేదు. You will be successful. సింపుల్గా ఆర్డర్ చేసినట్టు హోటల్లో అంతే. మీ మీ కోరికని మీరు బ్రహ్మాండానికి వదలండి, చూడండి. ఆలోచనలు ప్రతిసారి మీరు దాని గురించి, ఇప్పుడు let suppose job కావాలనుకుంటున్నారు, అది రా వస్తుందా రాదా వస్తుందా రాదా అని డౌట్ పడుతూ ఉన్నారనుకోండి. మన ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి? మాటి మాటికి ఏం ఆలోచిస్తున్నాం? నెగిటివ్ వైపు ఆలోచిస్తున్నాం, రాదేమో, అది వస్తే రాకపోతే ఇలా జరుగుతుంది, రాకపోతే నాకు ఇలా జరుగుతుంది, ఇంకా అది వైబ్రేషన్, ఆ వైబ్రేషన్లో ఉంటాం. ఇప్పుడు ఒక్కోసారి చూడండి, మీరు డిప్రెషన్లో ఉంటారు, స్ట్రెస్లో ఉంటారు. అంటే ఏంటంటే మీరు ఆ వైబ్రేషన్ లోపలికి వెళ్ళినట్లు. ఇప్పుడు ఇలా స్ట్రెస్ తీసుకుంటున్నారు కదా, వస్తుందో రాదా, అయ్యో ఇంటర్వ్యూ నేను సక్సెస్ అవుతానో లేదో అని, అప్పుడు ఆ వైబ్రేషన్లోకి మీరు ఎంటర్ అయ్యారు, బట్ అది లో వైబ్రేషన్ అని మీకు అర్థం కావట్లేదు. That is low vibration. మీరు ఎప్పుడైతే పాజిటివ్గా ఒక్కొక్క వైబ్రేషన్లోకి మీరు ఎంటర్ అయితే అది high vibration. High vibration people ఎలా ఉంటారంటే జెలసీ ఉండదు. వేరొకరికి వస్తుందా, వేరొకరు ఉన్నప్పుడు వారు ఆనందంగా ఉంటారు. అంటే ప్రతి విషయంలో హ్యాపీగా ఉండడం, హ్యాపీగా ఫీల్ అవ్వడం భావన ఎలా ఉంటుందంటే యూనివర్స్కి అర్థమైపోతుంది. వాళ్ళు లాంగ్వేజ్ని బట్టి అర్థం కాదు దానికి. మీరు కన్ కన్నడ మాట్లాడండి, లేకపోతే ఏ లాంగ్వేజ్ అయినా మాట్లాడండి, ఫారెన్ లాంగ్వేజ్, దానికి లాంగ్వేజ్ అవసరం లేదు, మీ భావన అర్థమైపోతుంది. ఇతనికి ఇది, ఇతను దీన్ని ద్వేషిస్తున్నాడు అని. ఇప్పుడు వేరే అతనికి ఏదన్నా వచ్చిందంటే, అతనికి హై ర్యాంక్ వచ్చిందంటే మీరు కొంచెమన్నా జలస్ అయ్యారంటే అది నీకు నచ్చట్లేదు అంటే అది మన దగ్గరికి ఎలా వస్తుంది చెప్పండి, అంతే సింపుల్. సో ఇదే రహస్యం ఏంటంటే మనకి ఏది కావాలో అది ఎదుటి వాళ్ళకి వెళ్ళినప్పుడు మనం హ్యాపీగా ఉండాలి. అది రేపో మాపో నా దగ్గరకు కూడా వస్తుంది. మాటి మాటికి మనం, నేను ఆలోచిస్తున్నాను కదా, మాటి మాటికి ఆలోచనలు పెంచుకుంటూ పోవాలి. అదే ఆలోచనలు, పాజిటివ్ ఆలోచనలు. అప్పుడు హై వైబ్రేషన్లో ఉండి నేను మ్యాచ్ అవుతానన్నమాట. నా వైబ్రేషన్ మ్యాచ్ అయినప్పుడు యూనివర్స్ అది మనకు అందిస్తుంది.
ఏది మనం కంట్రోల్ చేయాలని అనుకోకూడదు. కంట్రోల్ అంటే ఒక్కొక్కసారి మనం ఆలోచనలు మన ఆలోచనలు ఎలా ఉంటాయంటే మనం కంట్రోల్ చేయాలనుకుంటాం, విశ్వాన్ని కంట్రోల్ చేయాలనుకుంటాం, లేదంటే మనకు వచ్చే రిజల్ట్ని కంట్రోల్ చేయాలనుకుంటాము, మనం మనకి రాబోతున్న ప్రతిఫలాన్ని. అంటే ఇప్పుడు మీకు ఒక పని చేస్తే దానికి మీకు ఇంత పేమెంట్ అని వస్తుంది కదా, జాబ్ అనుకుందాం ఏదైనా, ఆ పని చేస్తే మీకు ఈ రిజల్ట్ అనేది వస్తుంది, దాన్ని కంట్రోల్ చేయాలనుకున్నాం. అలా కాకుండా సరెండర్ చేయాలి, గ్రాటిట్యూడ్ అండ్ సరెండర్.
యూనివర్స్ అది మనకు అందిస్తుంది, దాని ప్లాన్స్ దానికి ఉంటాయి. సో చెప్పాను కదా, I hope you understand. Thank you, thank you, thank you universe.
Subscribe my channel and share the video. Thank you all.